Welcome to NTV9 news.
Mohammed Abdul Khader, World Research Council of India, World of Research Council of India from Mahabubnagar నుంచి మాట్లాడుతున్నాను. ఎస్టర్డే 12 తారీఖు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నుంచి మెయిల్ రావడం జరిగింది రిప్లేషన్గా. సబ్జెక్ట్ వచ్చేసి కింబర్లైట్, దానిపైన రీసెర్చ్ పైన వచ్చేసి ప్రెసిడెంట్ ఈమెయిల్ 12 నవంబర్ 2024కి వచ్చేసింది. 30 తారీఖుకి పంపించిన మెయిల్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి రిప్లేషన్స్ వచ్చేసింది. దానికి ప్రకారంగా ఆ అటాచ్మెంట్ కాపీ అనేది హైదరాబాద్ Geological Survey of India, Bandlaguda Nagole సెంటర్లో సౌత్ రీజియన్ ఆఫీస్కి డైరెక్టర్ రాజ్యానికి నివేదిక ఇవ్వమని మరియు శాంపిల్ కోరటం జరిగింది. 24th October 2024కు ఆల్రెడీ మేము Ministry of Mines and Geology, Commercial and Industries సంబంధించిన శాఖకు, తెలంగాణ గారికి మరియు చీఫ్ సెక్రటరీ గారికి కూడా నివేదిక అందించడం జరిగింది. దీనిపైన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్గా దీనిపైన రిప్లై తీసుకోవడానికి, మరి యాక్షన్ తీసుకోవడానికి, అటు మహబూబ్నగర్లో ఉన్న పరిశోధన గురించి వాళ్ళు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేయడానికి అన్ని నివేదికలు ఈమెయిల్ ద్వారా పంపించారు. మాకు 2 డేస్లో వాళ్ళు శాంపుల్స్ కూడా గవర్నమెంట్కి అటాచ్మెంట్ చేయమని చెప్పిండ్రు. మేము శాంపుల్స్ కూడా ఇవ్వడానికి రెడీ ఉన్నాం. మా దగ్గర ఉన్న సమాచారం అన్నీ ఆల్రెడీ మేము ఫార్వర్డ్ చేసినాము. ఒక శాంపుల్స్ ఉన్నాయి. అది వచ్చేసి Director of Geological Survey, Lab of Petrology డిపార్ట్మెంట్కి ఇవ్వాలి. హైదరాబాద్ బంగ్లాగూడ నాగోల్ సెక్టర్లో ఉన్నది ఆఫీస్. ఆ ఆఫీస్కి అటాచ్మెంట్ చేయాల్సిందిగా నివేదిక ప్రెసిడెంట్ ఆఫీస్ నుంచి వచ్చింది. ఫర్దర్గా ఏంటంటే మహబూబ్నగర్ వచ్చేసిన రీసెర్చ్ ఫైనల్ స్టేజ్కి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ నివేదిక ప్రకారంగా ఫర్దర్ రీసెర్చ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఇంకా రిపోర్ట్స్ నెక్స్ట్ వచ్చిన తర్వాత ఫర్దర్ వీడియోలో మొత్తం పెడతాం. ఇంకొకటి టెక్టైల్స్ అనే ఇంకొక స్టోన్ గురించి కూడా రీసెర్చ్లో పెట్టినాము. టెక్టైల్స్ అనేది చాలా పెద్ద రీసెర్చ్. అది వచ్చేసి 280 pages subject. అది ఫర్దర్ నెక్స్ట్ దీంట్లో ఆ వీడియోలో మనం దాని గురించి కూడా నివేదిక ఇస్తాము. ఆల్రెడీ దాని నివేదిక కూడా మేము డైరెక్టర్ ద్వారా సంప్రదింపు చెప్తాము. మేము టుమారో డేట్ ఫిక్స్ చేసుకున్నాము అపాయింట్మెంట్. అటు అపాయింట్మెంట్లో పోయి వాళ్ళ శాంపుల్స్ గవర్నమెంట్ మరియు జియో సైన్స్ ల్యాబ్ టెక్నాలజీ మరియు అన్ని శాఖలకు కానీ మొత్తం పంపించడం జరిగింది. ఇంకా టుమారో మేడం అపాయింట్మెంట్ దొరికింది. అది వచ్చేసి Geological Survey of India, Hyderabad Geopetrical Lab, Petrological ల్యాబ్కి పంపించాలి. శాంపుల్స్ కూడా కోరటం జరిగింది. మరియు రాష్ట్ర